హాయ్ ఫ్రెండ్స్, కార్తీక పురాణం ఒకటవ అధ్యాయంలోని కార్తీక మహాత్మ్యం గురించి జనకుడు ప్రశ్నించుట. పూర్వం ఆర్యవర్తమునందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమం నిర్మించుకుని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసములు వేద వేదాంగములు రహస్యములు సంగ్రహమును గ్రహించినాము. కార్తీక మాసం మహాత్మ్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుసుకోగోరుచుంటిమి గాన తమరా వ్రతమును వివరించవలసినదిగా కోరిరి. అంత ఆ సూత మహర్షి, ఓ మునిపుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా ఆ కథను వినిపించెను. అట్టి పురాతగాథను మీకు తెలియజేయుదును. ఆ కథను వినుట మానవులకు ధర్మార్థము కలుగునేగాక ఇహమునందు పరమునందు సకల ఐశ్వర్యములతో ఉందురు. కావున శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పెను. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశమునందు విహరించుచుండగా పార్వతీదేవి, ఓ ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగు జేయునట్టి సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగు వ్రతము, అలాగే సూర్యచంద్రులు ఉన్నంతవరకు ఆచరింపదగు వ్రతము వివరించుడు అని కోరెను. అంతటా మహేశుడు మందహాసమున, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాంద పురాణములో చెప్పబడి ఉన్నది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాసుడగు జనక మహారాజుకు వివరించబోతున్నాడు చూడు అని మిథిలా నగరం వైపు చూపించెను. అట మిథిలానగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతోషించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులైరి. తమ పాదధూళిచే నా దేశము పవిత్రమైనది. తమ ఇటువైపు ఎందుకు వచ్చితిరో సెలవిండు అని వేడుకొను.
అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞమును చేయతలచి పట్టితిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభించుతునని నిశ్చయించితిని. ఇటువైపు వచ్చితిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇత్తును, స్వీకరింపుడు. కానీ చిరకాలము నుండి నాకు సందేహం కలదు. తమ బోటి మునివర్యులను అడిగి తీర్చుకోదలచితిని. గురురత్న, సంవత్సరములో గల మాసములలో కార్తీక మాసమే ఎందుకు అంత పవిత్రమైనది? ఈ కార్తీక మాసం గొప్పతనం ఏమిటి అనే సంశయం నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తాము కార్తీక మహత్యమును గురించి వివరించవలసినది అని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయము తీర్చగలను. నేను చెప్పబోవు వ్రతకథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహరమైనది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపం. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలం చెప్పలేనిది, వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతేగాక వినినంత మాత్రమునే ఎట్టి నరక బాధలను లేక ఇహమునందు పరమునందు సౌఖ్యము పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథ గురించి అడిగి తెలుసుకొనుటకు ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పెను. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు ముందే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్యభగవానుకు అర్ఘ్యప్రదానం మొసంగి పితృదేవతలకు క్రమప్రకారముగా తర్పణములనర్చి గట్టుపై మూడు దోసిళ్ళు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగ, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన గొప్ప ఫలితం కలుగును. తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకొని మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములు తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను పెట్టుకొని పిమ్మట అతిథులకు ప్రసాదమిడి తాను ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రావి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణం చదవవలెను. ఆ సాయంకాలము సంధ్యావందనమును ఆచరించి శివాలయమును కానీ విష్ణాలయమును కానీ లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామివారికి సమర్పించి అందరికీ పంచిపెట్టిన తరువాత తాను భుజింపవలెను. మరునాడు మృష్ట స్నానముతో భూత తృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందు ప్రస్తుత జన్మనందు చేసిన పాపములు పోయి మోక్షము కలుగును. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేనివారు వ్రతము చేసిన వారులను చూసి వారిని నమస్కరించినచో వారికి కూడా తత్సమ ఫలితము దక్కును. వశిష్ఠ మహాముని జనకునికి వివరించెను.